సీమ పౌరుషాల గడ్డ రాయలసీమ. రాయలసీమకి నీరిస్తే బంగారమే పండిస్తారు. ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగా ప్రాజెక్ట్ తీసుకొచ్చి కరువు అయిన రాయలసీమలో బంగారం పండించారు. ప్రపంచంలోనే పవర్ఫుల్ లీడర్ మన నమో శ్రీ నరేంద్ర modi గారు. కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలంటే ఒక పవర్ ఉన్న నాయకుడు ఉండాలి. గత పది ఏళ్ళు దేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరం చూశాము. modi గారి మాటల్లో దమ్ముంది, modi గారి నడకలో ఒక ధైర్యం ఉంది. modi గారంటే దేశానికి కూడా ఈరోజు భరోసా ఉంది. modi గారంటే hundred percent made in India. Modi గారి నుంచి నేను రెండు విషయాలు ఆదర్శంగా తీసుకుంటున్నా. మొదటిది, కన్న తల్లి హీరాబేన్ గారిని గౌరవిస్తాం. రెండోది, భారతదేశం అంటే భక్తి. Shri Narendra Modiji is one of the finest leaders that India has ever produced. He knows how to create wealth at the bottom of the pyramid and pull people out of poverty. సంక్షేమ అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసి భారతీయులు తలెత్తుకుని నిలబడేలాగా చేసిన వ్యక్తి శ్రీ నరేంద్ర modi గారు. వచ్చే పదేళ్ళు modi గారి నాయకత్వంలో భారతదేశం ఒక సూపర్ పవర్ గా ఎమర్జ్ అవుతాం ఖాయం. ఒకప్పుడు మనందరం విదేశాలకు వెళ్తే మీరెక్కడి నుంచి అడిగినప్పుడు భారతీయులని చెప్పుకునే పరిస్థితి. అలాంటిది ఇప్పుడు మన విదేశాలకు వెళ్తే నరేంద్ర modi గారి పేరు చెప్తే చాలు, ఎక్కడ లేని గౌరవం ఈ రోజు మనకి దక్కుతుంది. వికసిత్ భారత్ నరేంద్ర modi గారి కల, వికసిత్ రాయలసీమ chandrababu గారు పవనన్న కళ.